నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
బెల్లంపల్లి ఎంపీడీవో కార్యాలయంలో ఏసీబీకి అడ్డంగా దొరికిన పెర్కపల్లి పంచాయతీ కార్యదర్శి వీరబాబు, ఏఈ పరంజ్యోతి క్రీడా మైదానం పని విషయంలో కాంట్రాక్టర్ వద్ద 15,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు.
రేపు ఇవాళ మా పక్క వాళ్ళు చేస్తారు, రేపు మాకు.
నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పీని. ఈరోజు బెల్లంపల్లి ఎంపీడీఓ ఆఫీస్లో ఏసీబీ రైడ్ చేయడం జరిగింది. ఇద్దరు అధికారులని రెడీ హ్యాండెడ్గా క్యాష్ తీసుకుండగా పట్టుకోవడం జరిగింది. మన పోగుల పరంజ్యోతి అని ఏఈ గారైన ఇంతకుముందు గతంలో ఇక్కడే పనిచేసేవాడు. డెప్యుటేషన్ మీద ఇప్పుడు కాశీపేటలో పనిచేస్తున్నారు. బెల్లంపల్లి నుంచి ఇప్పుడు కాశీపేట డెప్యుటేషన్ మీద వెళ్ళారు. ఈయన ప్లస్ కటకం వీరబాబు అని చెప్పేసి పెరకపల్లి పంచాయతీ సెక్రటరీ, ఈయన కూడా. ఈరోజు వీళ్ళిద్దరు ఏం చేశారంటే, గతంలో అశోక్ గౌడ్ అని పెరకపల్లి అతను ఈ తెలంగాణ క్రీడా ప్రాంగణానికి సంబంధించి మట్టి తోలిన సంబంధించి ఆయన చేసిన వర్క్కి మెజర్మెంట్ బిల్లు తయారు చేయడానికి గాను వీళ్ళు ఒక 15,000 అమౌంట్ అడిగారు. అతనికి ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేక ఈరోజు ఏసీబీ అధికారులు నిన్న కలిశారు. కలవంగానే ఏసీబీ వెంటనే రియాక్ట్ అయ్యింది. రియాక్ట్ అయ్యి ఈరోజు మార్నింగ్ వచ్చి వాళ్ళ బ్రైబ్ అమౌంట్ తీసుకుంటుండగా ఏసీబీ ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. 15,000 తీసుకున్న ఇప్పుడు వాళ్ళ కలర్స్ హ్యాండ్స్ కూడా టెస్ట్ చేస్తే పింక్ కలర్ వచ్చింది. ఇది సఫిషియంట్ సైంటిఫిక్ ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది ఇది. రెండు, ఎవరు కూడా ఏ ప్రజలు కానీ ఎవరు కానీ మీరు లంచంతో పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అధికారులు మీ పని సక్రమంగా చేస్తారు వాళ్ళు. రెండు, ఎవరన్నా మిమ్మల్ని కనుక ఏ అధికారన్నా లంచం అడిగితే మాత్రం వెంటనే మీరు ఏసీబీని నిర్భయంగా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మేము రౌండ్ the clock 24/7 అందుబాటులో ఉంటాం. మా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, 1064. ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 1064. ఈ నెంబర్ మీరు కాంటాక్ట్ చేసి మీ చిన్న ప్రాబ్లం చెప్పేస్తే నెక్స్ట్ వెంటనే మేము రియాక్ట్ అయ్యి మళ్ళీ మీ రెస్క్యూకి వస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వము. మీ పేర్లు కూడా అవసరమైతే గోప్యంగా కూడా ఉంచబడతాయి. మీరు ఎవరు కూడా ఏ అధికారి కూడా లంచం ఇవ్వద్దని, ఏ అధికారులైనా ఎవరు లంచం తీసుకుని మిమ్మల్ని డిమాండ్ చేసినా అడిగినా వాళ్ళ మీద ఖచ్చితంగా మేము కఠినంగా ఉంటామని చెప్తున్నాం. ఏసీబీ చాలా ఫర్మ్గా ఉంది. మేము మీ రెస్క్యూ కోసమే ఉన్నాం. దయచేసి ఈ 1064 టోల్ ఫ్రీ నెంబర్ని ఉపయోగించుకోండి. Thank you.